హాయ్ ఆల్, నమస్తే, welcome to telugu now. నేను మీ సమ్రాట్. ప్రీవియస్లీ మనము చాలా ప్రేతాత్మల గురించి, ఆత్మల గురించి, వాటి ప్రభావాలు మనుషులపైన ఎలా ఉంటుందో చెప్పుకున్నాం, మాట్లాడుకున్నాం, మీరు చూశారు కూడా. అప్పటికి నాకు భయమేసింది, మీకు భయమేసిందో లేదో నాకైతే తెలియదు. కానీ ఇప్పుడు మాట్లాడబోయే టాపిక్ ఏదైతే ఉందో అది ఆత్మల గురించి కాదు, ఆత్మల్ని తరిమే చోటు గురించి. అవును, మీరింది నిజమే. మన ఇండియాలోనే ఒక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో ఆత్మల్ని తరుముతారంటే మీలో ఎంతమంది నమ్ముతారు? ఆ ప్లేస్ ఎక్కడో కాదు, రాజస్థాన్లో మెహందీపూర్లో ఉన్న బాలాజీ టెంపుల్ అన్నమాట. సో ఆ టెంపుల్లో వచ్చే ప్రతి ఒక్కరూ నార్మల్ సమస్యతో రారండి, ఆత్మలో ప్రేతాత్మలు పట్టిన వాళ్ళే అక్కడికి వస్తూ ఉంటారు. సో అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సింపుల్గా ఉంటాయి. అది వరకు మీకు ఒక ఫోటో చూపించేస్తాను, చూడండి. చూశారు కదా, ఇదొక హనుమంతుడి టెంపుల్ అన్నట్టు. మనకు తిరుపతిలో బాలాజీ స్వామి అన్నట్టు రాజస్థాన్లో బాలాజీ అంటే హనుమంతుని అంటారనమాట. సో అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా సింపుల్. ఈ టెంపుల్లోకి మీరు వెళ్ళారా అస్సలు భయపడకూడదు. భయపడే వాళ్ళకి ఈ టెంపుల్లోకి అనుమతి లేదు. ఈ టెంపుల్లో ప్రసాదం టెంపుల్ లోపడే తినాలి, టెంపుల్ బయటికి వెళ్ళి తినకూడదు. అండ్ అక్కడ బొట్టు కూడా బయటకు తీసుకెళ్ళకూడదు. ఎవరైనా మిమ్మల్ని పిలిచినట్టు అయితే టెంపుల్ బయటకు వెళ్ళిపోతున్నప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. అక్కడ వాళ్ళు నమ్మకం ఏంటంటే మీరు కనుక వెనక్కి తిరిగి చూస్తే ఆ ఆత్మ మీ వెనకాల వచ్చేస్తుందని. అండ్ అక్కడ ఎవరైతే ఆత్మ పట్టిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మీ పేరు పిలుస్తూ ఉంటారంట, సహాయం చెయ్యండి అని గట్టిగా అరుస్తూ ఉంటారంట. ఎందుకంటే అక్కడ ఆత్మలు ఘోషిస్తూ ఉంటాయి. అక్కడ ఆత్మల్ని వదిలించటానికి అక్కడ పంతులు ఎవరైతే ఆత్మ పట్టున్నారో, ప్రేతాత్మ పట్టి ఉన్నారో వాళ్ళ ఒంటి మీద వేడి వేడి నూనె పోస్తూ ఉంటారంట ఆత్మని బయటకు తరమటానికి. కానీ ఇక్కడ ఇంకో రిచువల్ కూడా ఉంది. ఏంటంటే ఇక్కడ ఆత్మ పట్టిన వాళ్ళని కింద పడుకోబెట్టి దొర్లిస్తారంట అక్కడ ఉన్న విభూదిలో లేదంటే బొట్టులో. ఇది కూడా కాదు అంటే కొర్రడా డబ్బలతో ఆత్మల్ని తరుముతారంట. అక్కడ వాళ్ళు నమ్మకం ఏంటంటే ఇలాంటి పనులు చేస్తేనే అక్కడ ఒంటిలో నుంచి ప్రేతాత్మలు వెళ్ళిపోతాయి అని. మీకు ఒక కథ చెప్తాను, ఇది జరిగింది, ఇది కూడా రీసెంట్గా జరిగింది. ఢిల్లీలో ఒక ఫ్యామిలీ ఉంది, అమ్మ నాన్న ఒక చిన్న కూతురు. వాళ్ళందరూ సినిమా చూసి వస్తున్నారు. సినిమా చూసి రిటర్న్లో వస్తున్నప్పుడు కూతురు దేని చూసో భయపడింది. ఆ నెక్స్ట్ నుంచి కూతురికి జ్వరం అనేది వదలలేదు. నేను వాళ్ళ పేర్లు అయితే చెప్పను, కానీ ఆ కూతుర్ని ఎన్నో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్కి తిప్పిన డాక్టర్స్ అర్థం కాక చేతులు ఎత్తేసారంట. అయితే వాళ్ళ పక్కింటి వాళ్ళు ఈ టెంపుల్ గురించి చెప్పి అక్కడికి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్తున్న తరుణంలోనే ఆ కూతురు ట్రావెలింగ్లో డిఫరెంట్ డిఫరెంట్ వాయిసెస్ తీయటం స్టార్ట్ చేసిందంట. తల్లికి తండ్రికి చాలా భయం వేసింది. అక్కడికి వెళ్ళి ఆ టెంపుల్లోకి ఎంటర్ అవుతూ ఉండంగానే, నన్ను వదలండి, ఇది వరకే నేను ఇక్కడికి వచ్చాను, నన్ను తరిమారు, మళ్ళీ నన్ను ఎందుకు రప్పించారు ఇక్కడికి, నన్ను వదలండి అని చెప్పి గట్టి గట్టిగా అరవటం స్టార్ట్ చేసింది. సో వెంటనే ఆ అమ్మాయిని చెట్టుకి కట్టేసి కొరడా డబ్బులు కొట్టారంట. చిన్న పిల్ల కూడా అని చూడలేదు. అయినా సరే కొట్టంగానే ఆ అమ్మాయి కళ్ళు తిరిగి కింద పడింది. దాంతో ఆ అమ్మాయి ఒంట్లో ఉన్న ఆత్మ వదిలింది. అప్పుడు మెల్లగా ఆ అమ్మాయి లెగిసి నార్మల్గా వాళ్ళ అమ్మా నాన్నతో కలిసి ఇంటికి వెళ్ళిపోయిందంట. ఇప్పట్లో కూడా ఇలాంటి రిచువల్స్ ఉన్నాయనేది మీలో ఎంతమంది నమ్ముతారు? నిజంగానే ఆత్మలు ఉన్నాయా? మీరు నిజంగా ఉన్నాయి లేవు అని తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఆ టెంపుల్కి వెళ్ళండి. రాజస్థాన్లో ఉన్న మెహందీపూర్లో ఉన్నాయి ఈ బాలాజీ స్వామి టెంపుల్కి. సో మీరు గనక నిజంగా ఆత్మలు ఉన్నాయి అని ప్రూవ్ చేయాలనుకుంటే మీరు అక్కడికి వెళ్ళండి, మీకు తెలుస్తారు. అండ్ ఇంకో పాయింట్ మీకు చెప్పడం మర్చిపోయాను. ఆ టెంపుల్లోకి వెళ్ళంగానే హారతి సమయంలో పిచ్చి పిచ్చిగా జనాలు పోల్స్ ఎక్కేస్తారంట, టెంపుల్ అధికారుల్ని కొట్టడానికి ట్రై చేస్తారంట, అక్కడ ఉన్న పంతుల పైన ఏవేవో వస్తువులు ఇసరటం మొదలు పెడతారంట. అక్కడ ఎవరైనా సరే ఆత్మ పట్టే వాళ్ళు పిచ్చి పిచ్చిగా ఉంటారు. వాళ్ళ దగ్గరికి మనం బై మిస్టేక్లో వెళ్ళినా అవి మనల్ని పట్టుకుంటాయంట. సో మీలో ఎంతమందికి ఈ టెంపుల్ గురించి తెలుసో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మరింత ఇంట్రెస్టింగ్ పాయింట్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, signing out.